శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, మూలా నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర మూలా నక్షత్రం, తర్వాత చంద్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా బ్రహ్మశ్రీ జందుకూరి హనుమత్ సోమయాజులు గారి ప్రపౌత్రుడు బ్రహ్మశ్రీ జందుకూరి సుబ్రహ్మణ్య సోమయాజులు గారి పౌత్రుడు బ్రహ్మశ్రీ జందుకూరి వెంకటేశ్వర హవిరియాజి గారి పుత్రుడు వేద పండితుడు జందుకూరి సుబ్రహ్మణ్య శర్మ గారు అనేక సంవత్సరాలుగా ఆరాధించే ఆ వరాహి ఆ వారాహి దేవత అందరినీ కూడా సక కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం జగజ్జనని అమ్మవారి నక్షత్రం. ఆ అమ్మవారి అనుగ్రహంతో యావన్ మంది సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ మూలా నక్షత్రం. ఓం మూలం ప్రజాం వేదవదేం విలేయ
మూలం ప్రజాం వీరవదేం పరాచా.
నక్షత్రం పశుభిస్వవక్తం
అహర్భోయాద్యజమానాయ మహ్యం
అహం
నక్షత్రమితి యద్వదంతి.
పరాజేయం వాచా నిరుదన్నుదామి
శివం ప్రజాయే శివమస్తు మహ్యం
ప్రజాపతిర్వా అకామయత
ప్రజాం విందేయేతి
సనేతం ప్రజాపతయే మూలాయ శరణ్యరవిందతే యౌసేన దేవం వేద ప్రజాపతయే స్వాహ మూలాయ స్వాహ.
య ఏతేన హవిషా యజతే సాత్రజహాతి ప్రజాయై స్వాహేతి.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత మూలా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
చంద్రగ్రహం. ఓం ఆప్యాయ ససమేతు తే విశ్వదస్వానుశ్రేయం
విశ్వదస్వానుష్ట్రియం భవాజస్య సన్నధే
అప్సు మే సోమో అబ్రవీతం దర్విశ్వాని భేషజా
అగ్నిం చ విశ్వశంభవమాపశ్చ విశ్వభేషజీ
గౌరీమిమాయ సలిలాధిరక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే.
అష్టాపదే నవపదే బభూవుషే సహస్రాక్షరా పరమే వ్యోమన్న.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం అంబే అంబాల్యంబాల్యంబే అంబే అంబాల్యంబికేంబికే బాల్యంబే అంబే అంబాల్యంబికే అంబికే అంబాల్యంబాల్యంబికే నమాంబికే అంబాల్యంబాల్యంబికే నా
అంబాల్యంబేంబే అంబాల్యంబికేంబికే అంబాల్యంబాల్యంబికే ననాంబికే అంబాల్యంబాల్యంబికే అంబికే ననాంబికేంబికే నమః మానాంబికేంబికే నమః.
నమ మాననమాయ భతి యభతి మాననమాయ భతి భతి
మానవమానయతి.
మాయ భజ భజ మామాయ భజ కో భజ మామాయ భజ కః
యభతి మానాయ భతి కో యభతి యభతి కో యభతి యభతి కశ్చన జన కో యభతి కశ్చన
యభతి కః యభతి యభతి కశ్చన జనకో యభతి యభతి కశ్చన
కశ్చన జనకః కశ్చన
జనేతి జన
జనేతి జన
ససస్యశ్వగో శ్వగः ససస్తి ససస్యశ్వగः
అశ్వగ ఇత్యశ్వగః
అశ్వగైత్యశ్వగः
మాతా చ మాతా మాతా చ తే తే చ మాతా మాతా చ తే
ते ते च ते పితా పితా తే చ తే పితా
తే పితా పితా తే తే పితా చ చ పితా తే తే పితా చ
పితా చ పితా పితా చ తే తే చ పితా పితా చ తే తే క్రమక్రంతే చ తే క్రమక్రంతే తే క్రమ వృక్షస్య వృక్షస్యాగ్రం
చ తే చ తే క్రమక్రంతే చ తే క్రమం
వృక్షస్యాగ్రం
తే క్రమ వృక్షస్య
అగ్రం వృక్షస్య వృక్షస్యాగ్రమగ్రం వృక్షస్య రోహతా రోహతా వృక్షస్యాగ్రమగ్రం వృక్షస్య రోహతः
వృక్షస్య రోహతారోహత వృక్షస్య వృక్షస్య రోహతారోహత వృక్షస్య వృక్షస్య రోహతః అపార్యో యజ్ఞియో రసః
రోహత ఇతి రోహత తమామస్మానుష్యాయనాయ
ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణాతి. శతమానం భవతి
భవిష్యదాయ పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.